తెలంగాణ అమర వీరులకు, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు. ఉద్యమకారుల ఐక్యత, రేవంత్ అన్న నాయకత్వం, విజయన్న నాయకత్వం, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై. ఈరోజు ఓదెల ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడడం జరుగుతూ ఉంది. ఉద్యమకారుల ఆత్మగౌరవ సదస్సు, మరి తెలంగాణ ముఖ్యమంత్రి, ఉద్యమకారుల ఆత్మబంధువు ఎనుముల రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞత సదస్సు ఈ నెల పదకొండవ తారీఖు నాడు సోమవారం రోజున హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మరి రాష్ట్ర చైర్మన్ సీమా శ్రీనివాస్ గారి అధ్యక్షన పెద్ద ఎత్తున ఉద్యమకారుల సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఓదెల మండలం నుండి, పెద్దపల్లి జిల్లా నుండి పెద్ద ఎత్తున ఉద్యమకారులంతా తరలి వచ్చి ఆ సదస్సును విజయవంతం చేయాలని కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్రం కోసం రెండు వేల ఒకటిలో ఏర్పడ్డ టిఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి, గల్లీ నుండి ఢిల్లీ దాకా తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతంగా నడిపి, అనేక కేసులను ఎదుర్కొని మరి నష్టపోయిన ఉద్యమకారులను మరి గత రెండు పది సంవత్సరాల నుండి మరి టిఆర్ఎస్ ప్రభుత్వ ఏర్పాటులో క్రియాశీలకంగా పనిచేసిన ఉద్యమకారులు మేమందరం. కానీ ఆ ఏర్పడ్డ ఆ రాష్ట్రంలో ఉద్యమకారులను గుర్తించి మరి గుర్తింపు కార్డు ఇవ్వలేదు ఆ ప్రభుత్వం. మరి ప్రతి జూన్ సెకండ్ నాడు సన్మానం చేయలేదు ఆ ప్రభుత్వం. అదేవిధంగా మరి ఉద్యమకారులు ఆర్థికంగా మరి నష్టపోయి ఉన్నారు. ఆ ఉద్యమకారులను ఆదుకోవాలని ఆ ప్రభుత్వం ఏనాడు ఉద్యమకారులను పట్టించుకున్న పాపాన పోలేదు. మరి గౌరవ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు అనేక సదస్సు సందర్భాల్లో చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ఏర్పాటు కోసం క్రియాశీలకంగా పనిచేసి, కాంగ్రెస్ ప్రభుత్వం మరి త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రం ఇచ్చి, మరి తెలంగాణ భారతదేశంలోనే ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా ఏర్పాటు చేసి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారి కృషితో ఈ రాష్ట్రం ఏర్పడ్డది. మరి ఈ తెలంగాణలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే మరి వెంటనే ఉద్యమకారులకు ప్రతి జూన్ సెకండ్ నాడు ప్రశంస ఉద్యమ పోరాటం చేసినట్టుగా ప్రశంస పత్రం ఇచ్చి ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల స్థలం ఇచ్చి మరి ఉద్యమకారులందరినీ ఆర్థికంగా ఆదుకుంటామని చెప్పినందుకు గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసే సదస్సు మరి ఈ నెల పదకొండో తారీఖు నాడు హైదరాబాద్ ఉంది కాబట్టి పెద్ద ఎత్తున ఈ ప్రాంతం నుండి ఉద్యమకారులు తరలి రావాలి. పెద్దపల్లి శాసనసభ్యులు విజయ రమణారావు గారు మరి ఉద్యమకారులంతా నాకు అండగా ఉండి పనిచేసినట్టయితే మరి ఏ ఉద్యమకారునికి ఆపదచ్చినా నేను అండగా ఉండి ఆదుకుంటా అని చెప్పినందుకు మా ఉద్యమకారుల తరఫున పేరు పేరున విజయరమణారావు గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియ తెలియజేసుకుంటూ మరి ఈ ఉద్యమకారుల సదస్సుకు విజయరమణారావు గారిని ఆహ్వానిస్తూ మరి ఆ సమావేశానికి పెద్ద ఎత్తున ఈ ప్రాంతం నుండి ఉద్యమకారులంతా తరలి రావాల్సిందిగా మనవి చేస్తూ విజ్ఞప్తి చేయడం జరుగుతా ఉంది. జై తెలంగాణ.
ఉద్యమకారులందరికీ నా యొక్క అభినందన తెలుపుతూ, ఏదైతే ఉద్యమాలు చేసి తెలంగాణ నుంచి కొట్లాడినామో దాన్ని కనుమరుగు చేసినటువంటి కేసీఆర్ ఇవాళ గద్దె దిగిపోయాడు. మరి ఆయన దిగిపోయిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చి నేను మిమ్మల్ని ఆదుకుంటాను ఉద్యమకారులను అని చెప్పి ప్రతి స్టేజ్ మీద చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా తప్పకుండా ఇవాళ సుందరయ్య భవన్లో ఏదో ఉన్నదంటే మా ప్రెసిడెంట్ గారు చెప్తా ఉన్నారు. దానికి హాజరై ముఖ్యమంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు హాజరై ఏ ఏ బాధలు తెలుసుకొని ఉద్యమకారులకు ఆ బాధలన్నింటినీ తీర్చవలసిందిగా మేము కోరుతాను. కొంత కొంత అయినా న్యాయం చేయాలని చెప్పేసి మేము ఉద్యమకారుల తరఫున చెప్తాం.
ఈరోజు ఓదెల మండలంలోని పొత్కపల్లి గ్రామంలో ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఈ నెల పదకొండు తారీఖున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆహ్వానిస్తూ కృతజ్ఞతా సభ ఏర్పాటు చేయడం జరిగింది. అసలు తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎన్నో కష్టనష్టాలు కోర్చి ఉద్యమాలు చేసినాం. అటువంటి సందర్భంలోనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉద్యమకారులను కేసీఆర్ పట్టించుకున్న పాపాన పోలేదు. సెవెంటీన్ సెప్టెంబర్ పదిహేడు రోజు జెండా ఎత్తాలంటే ఆ రోజు చీకట్లో పోయి ఎంఆర్ఓ ఆఫీసుల మీద జెండాలు ఎత్తేవాళ్ళం. అడ్డం పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి ఎన్నో. కానీ ఆ ఊసే లేకుండా చేసారు. సెప్టెంబర్ పదిహేడు అధికారికంగా జరిపిస్తామని చెప్పినటువంటి కేసీఆర్ ఆ రోజు ఆ మాట మర్చిపోయాడు.
అంతేకాకుండా తెలంగాణ ఉద్యమకారులకు ఏదో మేలు చేస్తా అని నమ్ముకొని మేము ఉద్యమం పనిచేస్తే ఆర్థికంగా నష్టపోయి ఎన్నో బాధలు కోర్చి పోలీసు కేసులను ఎదుర్కొంటూ ఒక పది సంవత్సరాలు రైల్వే కేసులతోటి పది సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరుగుతాం మా కేసులు కొట్టుకుని అటువంటి ప్రభుత్వం మాకు ఏదో మేలు చేస్తా అనుకుంటే అసలు మేలు కాదు, మమ్మల్ని పూర్తిగా మర్చిపోయింది ఆ గవర్నమెంట్. ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు ఒక మాట మాట్లాడింది. ఏంటి అన్నాడంటే, ఉద్యమకారులకు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాం, మీకు కొంత సాయం చేస్తామని చెప్పిండు. కాబట్టి ఆరు గ్యారంటీల్లో ప్రతి ఉద్యమకారునికి రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలంతో పాటు ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తామని కూడా చెప్పిండ్రు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సమావేశానికి ఈ నెల పదకొండున జరిగేటువంటి సమావేశానికి వచ్చేసి మా యొక్క ఉద్యమకారుల బాధలు ఆలోచించి అంతకాకుండా కొంతనైనా ఉద్యమకారులకు కొంత మేలు జరిగే విధంగా నిర్ణయం తీసుకుంటారనుకుని తీసుకుంటారని తీసుకుంటారనుకుని భావిస్తూ ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉద్యమకారులందరూ కూడా రేపు పదకొండు తారీఖు జరగబోయేటువంటి సమావేశానికి ఓదెల మండలం నుంచి పెద్దపల్లి జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున తరలిరావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.